హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే ఈరోజు అయితే chicken curry and pulao rice చేసాము. ముందుగా అయితే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం లైవ్ చేస్తుండే అక్క అయితే వంట చేసిందనమాట. సో ఇంకా ఆల్రెడీ చూపించిన చాలా వీడియోస్లో నేను చికెన్ కర్రీ బగారా రైస్ చేసింది చూపించాను కాబట్టి నేను మొత్తం ప్రాసెస్ అనేది చూపించలేదు. సో ఇక్కడైతే నేను అలా అక్కతో <laughs> కామెడీ చేసుకుంటా అలా అనుకుంటూ వెళ్తున్నా, ఎంజాయ్ చేసుకుంటూ. సో ముందుగా అయితే ద్రాక్ష అండి, నిన్న పచ్చిగా ఉండింది, ఈరోజు కొద్దిగా మాగిందనమాట. చాలా స్వీట్గా ఉంది, నాకు చాలా అంటే చాలా ఇష్టం. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పాను. సో నాకు ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం, అందులో సపోటా అంటే ఇంకా ఇష్టం అనమాట. ఈ సీజన్ వచ్చిందంటే ద్రాక్ష అయితే నేను అస్సలు వదిలిపెట్టాను, ఆల్రెడీ ఉంటూనే ఉంటుందన్నమాట. సీజన్ కంప్లీట్ అయ్యేంత వరకు నేను అలానే తింటున్నాను చూడండి, వాష్ చేయకుండా. మీరైతే ఏమనుకోకండి, ఎంత పిచ్చి అనమాట. సో అక్క వంట చేసింది కదా, అన్నీ చూపిస్తున్నాను ఎలా పెట్టిందో చూడండి అని. ఎలా పెట్టిందో చూడండి, కారం పొడి తీసి ఆడపెట్టింది డబ్బా. సో అది కూడా ఫుల్ చేసేసి మరి దాని ప్లేస్లో అని పెట్టలేదు. సో ఇంక అందుకని ఇలా ఉంది చూడండి, మా అక్క వంట చేసింది అని అయితే నేను చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా మీ ఇంట్లో మీ అక్క వాళ్ళతో ఇలానే ఉంటారు. నేనైతే ఎంజాయ్ చేసుకుంటూ ఉంటానండి మా అక్క వాళ్ళతో, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తాను మా అక్క వాళ్ళకి. సో చికెన్ అయితే చేసింది మా అక్క, సూపర్ అంటే సూపర్ కుదిరింది. అందుకే అంటే బిర్యానీ చేద్దాం అనుకున్నాము, కానీ మరీ ఎక్కువ ప్రాసెస్ అవుతుంది, టైం అవుతుంది అనేసి ఇంకా చికెన్ కర్రీను బగారా రైస్ అయితే వండేసామన్నమాట. సో అక్కనే మొత్తం అంతా చేసిందనమాట చికెను. సో చాలా బాగా కుదిరింది, బాగా వచ్చిందనమాట. అక్క బాగా చేస్తుంది వంటలు. సో ఇక్కడైతే ఇంకా బగారా రైస్ కూడా చాలా అంటే 4 గ్లాసెస్కి చాలా అంటే డబ్బర నిండా అయిపోయిందనమాట, చాలా ఎక్కువ అయిపోయింది, చాలా బాగుందనమాట. అందరూ బాగా తిన్నారు, బాగుందనేసి. నేను ఇంకా ఆగలేకపోయానండి. సో ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలి అని వెయిట్ చేసుకుంటూ ఉన్నాను. అందుకే అన్నీ మొత్తం చూపించి వాటితో పాటు నేను టేస్ట్ చేద్దామనేసి స్పూన్ తీసుకొని స్పూన్ కోసం వెళ్ళాను. అప్పుడు అక్క క్యాప్చర్ చేస్తూనే ఉంది. సో చూడండి, నేను చాలా వేడిగా ఉంది అయినా కూడా నేను టేస్ట్ చేయాలి ఎలా ఉంది అనేది టేస్ట్ చేయాలి అనేసి నేను తింటున్నాను అనమాట. సూపర్ కుదిరిందనమాట, అసలు బిర్యానీ లాగా ఉందనమాట. ఇంకా అందులో చికెన్ ఒకటే వేయలేదు, సో అంతే తేడా. అచ్చం బిర్యానీ లాగే ఉందన్నమాట. ఇంక ఇక్కడ కర్రీ. సో ఇది కూడా సాల్ట్ అయిందా లేదా, ప్లస్ నాకు ఇంకెప్పుడెప్పుడు తినాలని నోరు ఊరుతుంది. ఎందుకంటే ఏదో వైరస్ వచ్చిందనేసి, బర్డ్ ఫ్లూ వచ్చిందనేసి తినలేదు చికెను, అందుకని ఇన్ని రోజులు తింటున్నాను. సో చికెన్ తినచ్చా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీ సైడు ఎలా ఉంది, చికెన్ తింటున్నారా లేదా అనేది కూడా కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మోర్ మోటివేషన్ అయితే కలుగుతుందన్నమాట. ప్లీజ్ అండి, ఓకేనా? సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. కొద్దిగా క్లిప్ అయితే తీద్దామనేసి అనుకున్నాను, అందుకే క్లిప్ తీసానండి, ఓకేనా? అందరికీ thank you so much, bye అండి.